రైతులు, కార్మికులు, సామాన్యుల సమస్యల పరిష్కారంలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు పూర్తిగా విఫలమయ్యాయని, సమస్యల పరిష్కారానికై ప్రజలను కూడగట్టి ఉద్యమాలను నిర్వహిద్దామని సిపిఎం జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు ఎండి ఆనందబాబు పిలుపునిచ్చారు. మంగళవారం తుగ్గలి మండల కేంద్రంలోని రాములవారి గుడిలో ఉన్న కమ్యూనిటీ హాల్లో సిపిఎం మండల కమిటీ సమావేశం మండల నాయకులు రంగస్వామి అధ్యక్షతన నిర్వహించారు. సమావేశాన్ని ఉద్దేశించి సిపిఎం జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు ఎండి ఆనందబాబు, మండల కార్యదర్శి శ్రీరాములు మాట్లాడారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కేంద్ర రాష్ట్ర పాలకులు మాటలు గారడితో ప్రజలను మభ్యపెడుతున్నారన్నారు. మండలంలోని రైతులను ఆదుకునేందుకు హంద్రీనీవా నుండి 11 చెరువులకు నీళ్లు నింపి ప్రత్యేక కాలువలను ఏర్పాటు చేయాలన్నారు. అన్నదాత సుఖీభవ పేరు గొప్ప ఊరు దిబ్బలా మారిపోయిందన్నారు. మండల కేంద్రంలోని రెవెన్యూ విభాగంలో అవినీతి తిమింగలాలు రాజ్యమేలుతున్నాయన్నారు. భూమి లేని 786 మంది రైతులను మభ్యపెట్టి పట్టాదారు పాస్ పుస్తకాలను అమ్ముకొని అక్కడ భూములే లేవంటూ రైతులు కడుపులో మన్ను పోశారన్నారు. జిల్లా అధికారులు ప్రత్యేక దృష్టి పెట్టి సమస్యలను పరిష్కరించాలని, లేని పక్షంలో మండలంలో ఉన్న ప్రజలందరినీ కలుపుకొని ఆందోళనకు పూనుకుంటామన్నారు. సమావేశంలో మండల కమిటీ సభ్యులు బెన్ని నర్సప్ప, నాయకులు రంగారాజు పాల్గొన్నారు.
వాళ్ళంతా కూడా ఈరోజు అధికారంలోకి వచ్చిన తర్వాత మరి ఎవరి ప్రయోజనం కోసం పనిచేస్తున్నారో తెలియదు. ఆ రోజున మీటర్లు పగలగొట్టండి పెడితే అని చెప్పేటువంటి లోకేష్ బాబు ఈ రోజు ఆ మీటర్లు పెట్టండి అని చెప్పేసి చెప్తున్నారు. మరి మీది ఏ విధానం అని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం. కాబట్టి విద్యుత్ భారాల నుండి ప్రజల్ని బయట పడేయాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. ఈ రాష్ట్రంలో అధికారంలో ఉన్నటువంటి పాలకులు సూపర్ 6 పథకాలు అమలు చేస్తామని చెప్పేసి చెప్పారు. తల్లికి వందనం అన్నారు. అనేక మంది ఈ రోజు వందనం ఎప్పుడు వస్తుందా అని చెప్పేసి ఎదురు చూస్తున్నారు. అదేవిధంగా ఈ మండలంలో రైతులు దాదాపు హంద్రీనీవానుండి 11 చెరువులకు నీళ్లు నింపాల్సినటువంటి పరిస్థితి ఉంది. ఎక్కడ నీళ్లు నింపేటువంటి పరిస్థితి లేదు. నీళ్లే కనుక నింపితే పంటలు పండుతాయి. పంటలు పడితే గౌరవంగా దేశానికి తిండి పెట్టేటువంటి రైతన్న ఈ రోజు మార్కెట్ కోసం ఏడుస్తా ఉన్నాడు, నీళ్ల కోసం ఏడుస్తా ఉన్నాడు, మద్దతు ధర కోసం ఏడుస్తా ఉన్నాడు. కాబట్టి రైతుల కళ్ళల్లో గతంలో ఉన్నటువంటి పాలకులు కళ్ళలో నీళ్లు పెట్టించారు. ఈ పాలకులు కూడా అదే చేస్తా ఉన్నారు. ఇప్పటికైనా ఆ నీళ్లను మళ్లించి చెరువులు నింపాలని, అట్లే స్లూయిజులు కూడా చిన్న కాలువలు తవ్వి అన్ని పొలాలకు వచ్చే విధంగా ప్రయత్నం చేయాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. అన్నదాత సుఖీభావకు సంబంధించి కూడా ఎలాంటి మాట కూడా లేనటువంటి పరిస్థితి. రెవెన్యూలో ఈ నీవు డబ్బులు ఇస్తే నీ పేరు మీద పట్టాలు ఇస్తామని చెప్పేసి ఈరోజు పట్టాలు ఇస్తున్నటువంటి పరిస్థితి ఉంది. దానిపైన జిల్లా కలెక్టర్ గారు ప్రత్యేకమైన చొరవ తీసుకోవాలని చెప్పేసి ఈ సందర్భంగా కోరుతా ఉన్నాం. దాదాపు 700 మందికి డబ్బులు ఇచ్చే రకంగా పట్టాలు ఇచ్చేటువంటి పరిస్థితి ఈ మండలంలో జరిగితే దానిపైన ఎలాంటి ఎంక్వైరీ లేదు. ఆ భూముల్ని పెట్టి బ్యాంకుల్లో డబ్బులు తీసుకున్నారు. వాళ్ళు ఈరోజు కట్టమని చెప్పి చెప్తా ఉన్నారు. కాబట్టి ఒకవైపు అక్రమంగా రెవెన్యూ అధికారులు పాల్పడతా ఉంటే రైతులు అంటే భూమి లేనటువంటి పేదలంతా మాకు భూమి కావాలి, భూమి ఉంటే. కాబట్టి రేపు 4వ తారీఖున ఈ జిల్లాలో ప్రత్యేకంగా పత్తికొండ నియోజకవర్గంలో ఓ కమ్యూనిస్టు సూర్యుడుగా ఎర్రగుడి ఈశ్వర్ రెడ్డి ఎమ్మెల్యేగా పనిచేసినటువంటి తీరు మీ అందరికీ తెలుసు. ఆయన స్ఫూర్తితో రేపు వర్ధంతి నిర్వహిస్తున్నాం. ఆయన సాక్షిగా ఈ ప్రాంతంలో ఉండేటువంటి ప్రజల, రైతుల, కార్మికుల, కర్షకుల సమస్యల పరిష్కారం కోసం మరింత పెద్ద ఎత్తున ఉద్యమిస్తామని చెప్పేసి నేను ఈ సందర్భంగా కోరుతున్నాను.